శబరిమల అయ్యప్పుడి నివాసం. సో మీకు ఇవాళ శబరిమల వెళ్ళే వాళ్ళు మీకు లక్షల సంఖ్యలో ఉన్నారు. ముఖ్యంగా telugu రాష్ట్రాల నుంచి ఎంతమంది, మీలో ఎంతోమంది కూడా ఇప్పుడు మాల వేసుకునే ఉంటారు. సో వెళ్ళాలని మీరు పూర్తి ప్లానింగ్లో ఉంటారు. సో ఇక్కడ ఒక చిన్న అడ్వైజరీ అండి, మీకు ప్రస్తుతము శబరిమలలో పరిస్థితి ఎలా ఉంది అని ఒక్కసారి మీరు న్యూస్ రిపోర్టు తెలుసుకోండి. అంటే డిసెంబర్ 7వ తారీఖు మీకు దగ్గర దగ్గర 60,000 ప్లస్ భక్తులు శబరిమల వెళ్ళారు. డిసెంబర్ 9 వచ్చే నాటికి ఏమైందంటే మీకు ఇది 70,000 దాటిపోయింది. అంటే దగ్గర దగ్గర 80,000 దాకా అయ్యారు. ప్రస్తుతం ఈ వీడియో ఇప్పుడు నేను రికార్డింగ్ చేస్తున్న టైము లక్షకు పైగా చూడండి, ఒక కొండ, ఈ కొండ మీద మీకు అయ్యప్పుడి నివాసము దర్శనము చేసుకోవడానికి మీరు దగ్గర దగ్గర 40 రోజుల పాటు దీక్ష అనండి, మీకు కఠోరమైన ఒక నియమాలు ఇవన్నీ పెట్టుకొని, ఎందుకండి దర్శనము చేసుకోవడానికే కదా వెళతారు, అయ్యప్ప దర్శనం కోసమే వెళతారు. కానీ ఈ కొండ మీద ఏకంగా 1,00,000 మంది భక్తులు ఉన్నారు అంటే you cannot imagine అండి. మీకు ఆ విజువల్స్ చూసారనుకోండి, లోపల భయంగా ఉంది. ఎంతోమంది పంబా నది దాకా వెళ్ళి, అంటే ఆ పంబా నది నీరు, ఆ పవిత్ర నీరు జల్లుకొనే మీకు శబరిమల దాకా వెళ్తారు కదా. ఆ రద్దీని చూసి, ఆ క్రౌడ్ని చూసి బాబాయ్ వద్దు పైన చిక్కుకుపోతాము అని చెప్పి ఆ పంబా నదిలో స్నానము కూడా చెయ్యకుండా వెనుదిరిగే వాళ్ళు వేలలో ఉన్నారు. ఇక్కడ చాలా చాలా ముఖ్యమైన విషయం ఫ్రెండ్స్ ఏమిటి అంటే పిల్లలు. ఇప్పుడు మీరు చూడొచ్చు కొన్ని విజువల్స్లో మీకు ఒక తండ్రి తల మీద ఇరుముడి పెట్టుకొని ఉంటాడు, ఇంకొక భుజాన తన పాపనో పిల్లాడనో ఎత్తుకొని మీకు స్వామి దర్శనం కోసం వెళుతూ ఉంటాడు. ఇది ఎంత కష్టమైన ఒక విషయము అంటే మీకు ఆ భక్తిలో అతనికి తెలియదు, కానీ చూసే మనకి బాబు ఇంతలా ఎందుకు ఇతను కష్టపడుతున్నాడు అని చెప్పి. ఇవాళ ఒక వీడియో వైరల్గా సర్క్యులేట్ అవుతుందండి. ఒక కేరళ పోలీస్కి సంబంధించిన గవర్నమెంట్ వెహికల్, ఇందులో ఒక పిల్లవాడు బోరుని ఏడుస్తూ చెయ్యి ఇలా పట్టుకొని ఉన్నాడు. ఏమిటి ఇది అంటే ఆ లక్షల మందిలో ఈ పిల్లాడు తప్పిపోయాడు. నేరుగా పోలీస్ అధికారుల దగ్గరికి వెళ్ళాడు. మా నాన్నగారు ఎక్కడ ఉన్నారో తెలియడం లేదండి, నాకు భయంగా ఉంది అని చెప్పి బోరున ఏడుస్తున్నాడు. వెంటనే పోలీసులు కూడా ఏం చేశారు, గవర్నమెంట్ వెహికల్లో ఈ అబ్బాయిని కూర్చోబెట్టి చూడు మీ నాన్నగారు ఎక్కడైనా కనిపిస్తున్నారు అని చెప్పి ఆ రద్దీలోనే తీసుకువెళ్తూ ఉంటే ఆ నాన్నగారు కనిపెట్టేశాడు, అదిగో మా పిల్లాడని చెప్పి పరిగెట్టుకు వెళ్ళి ఆ వాహనాన్ని ఆపి వాళ్ళ అబ్బాయిని హక్కున చేర్చుకోవడం. ఈ వీడియో మీకు చాలా చాలా వైరల్గా, కానీ మీకు శబరిమల సంస్థానం వాళ్ళు వీడియోను చూపించొద్దని చెప్పి మీకు ఎన్నో ఛానల్స్కి చెప్పి ఆపించేశారు. మీరు ఫొటోస్ చూడొచ్చు. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఇంత రద్దీలో పిల్లలు చిక్కుకుపోయారనుకోండి, కొన్ని విషయాలు నేను మాట్లాడడం లేదు, ఎందుకంటే మీడియా దాకా ఇది రానివ్వకుండా వాళ్ళు సంస్థానం వాళ్ళు ఆపేశారు. ఎందుకంటే ట్రివాండ్రంలో మీరు చూశారనుకోండి విపరీతమైన నిరసనలు, ముఖ్యంగా హిందూ సంఘాలకు చెందిన వాళ్ళు కేరళ సీఎం మీకు పి విజయన్ ఇతని మీద విరుచుకుపడుతున్నారు. చాలా పెద్ద లెవెల్లో ప్రొటెస్టులు. మీకు పి విజయన్ అన్నప్పుడు మీకు కమ్యూనిస్టు పార్టీకి చెందిన నాయకుడు. సో వీళ్ళకి శబరిమల, అయ్యప్ప భక్తులు, మీకు హిందుత్వ వీటి మీద పెద్ద నమ్మకాలు ఉండవు. కాబట్టి మీరు వెళుతున్నారా వెళ్ళండి, మీ నమ్మకాలు మీరు ఇరుముడి పెట్టుకుంటున్నారు, పంబా నదిలో స్నానం చేస్తున్నారు, మీరు వెళుతున్నారు వెళ్ళండి, అక్కడ ఏం జరిగిందో మమ్మల్ని అడక్కండి అన్నట్టుగా ఒక పరిస్థితి. ఎంత దారుణంగా ఉంది అంటే మీకు శబరిమల పైన మీకు పిల్లలు ఎవరైనా చిక్కుకుపోతే అంటున్నాను కదా, కొన్ని విషయాలు నేను మాట్లాడడం లేదండి, మీరు ఎవరైనా ఇప్పుడు వెళ్ళాలని ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి మీకు అక్కడ పరిస్థితి చాలా చాలా దారుణంగా ఉంది. మీరు నడవడానికి కాదండి, నిలబడడానికి కూడా అక్కడ మీకు ఎక్కడా ప్లేస్ లేదు. కొంతమంది ఏమనుకుంటున్నారు, సరే వస్తారు మళ్ళీ వీళ్ళు తరువాత రోజు కిందకి వెళ్ళిపోతారు కదా అని చెప్పి హోటల్ రూమ్స్ బుక్ చేసుకొని ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు మీకు రద్దీ పెరుగుతూనే ఉంది కానీ ఎక్కడా తగ్గడం లేదండి. సో ఇప్పుడు ఈ పరిస్థితి ఎందుకు ఏర్పడింది సడన్గా? ఎప్పుడూ లేని మీకు శబరిమల చరిత్రలో ఒకే రోజు 1,00,000 మందికి పైగా భక్తులు కొండదాకా రావడము, దర్శనము చేసుకోవడానికి 18 గంటల సేపు వీళ్ళు ఓపెన్ ఉంచేశారు. అయినా కూడా ఎక్కడా ఈ క్రౌడ్, ఈ భక్తుల రద్దీ అనేది తగ్గడం లేదు. మీరు మామూలుగా కొండలు చూస్తారు కానీ అక్కడ నెయ్యి కొబ్బరిని మీకు సమర్పించుకుంటారు చూసారా, ఆ గుట్టలు చూసారనుకోండి మీకు ఎంతమంది వచ్చి వెళ్తున్నారు అనేది క్లియర్గా మీకు అర్థమవుతుంది. అందుకే పదే పదే చెప్తున్నాను, మీ పిల్లలను తీసుకువెళ్ళాలన్న ఆలోచన ఉంటే 1కి 4 సార్లు ఆలోచించండి. మీరు గ్రూపుగా వెళతారు, ఏ ప్రాబ్లం లేదండి. కానీ 5 ఏళ్ళు 6 ఏళ్ళు అబ్బాయిలు అమ్మాయిలు తీసుకెళ్లాలన్నప్పుడు అక్కడ స్థితిగతులను తెలుసుకొని వెళ్ళండి. ఇది నా చిన్న అడ్వైస్ అండి, కానీ చాలా చాలా ఇంపార్టెంట్ అడ్వైస్ అని చెప్పి నేనైతే భావిస్తున్నాను. ఇప్పుడు మీరు అడగొచ్చు, ప్రేమ్ గారు సడన్గా ఇంత క్రౌడ్ ఎందుకండి, చరిత్రలో లేదు అంటున్నారు కదా, మరి ఇంతమంది ఒకేసారి ఎందుకు శబరిమల వెళ్ళాలని అనుకుంటున్నారు, ఆ స్వామి దర్శనం చేసుకోవాలనుకుంటున్నారు అంటే దీనికి 3 కారణాలండి. ఫస్ట్ కారణం ఏంటంటే మాకు మా చుట్టాల వాళ్లే ట్రివాండ్రం వెళ్ళాలి అని టికెట్స్ బుక్ చేసుకున్నారు. మీకు అక్టోబర్ 2వ తారీఖు దగ్గరికి వస్తుందన్నప్పుడు విపరీతమైన క్యాన్సలేషన్స్, వరస పెట్టి టికెట్లు క్యాన్సిల్ అయిపోయాయి. ఎందుకు? చెన్నైలో రాబోతున్న తుఫాన్, ఆంధ్రప్రదేశ్లో వచ్చిన సైక్లోన్. సో దీని రూపేణ మీరు చూసారనుకోండి, ఎవరూ కూడా చెన్నై దాటి వెళ్ళడానికి లేదు. ఫ్లడ్స్ కదండి, వరదలు, చెన్నైయే మునిగిపోయింది. సో ఈ టైంలో చెన్నై నుంచి మీరు శబరిమల దాకా వెళ్ళడం అనేది చాలా చాలా కష్టం. కాబట్టి వేల సంఖ్యలో వీళ్ళు పోస్ట్పోన్ చేసుకున్నారు.
ఇక రెండవ రీజన్, మీరు telugu రాష్ట్రాల్లో ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం ఇక్కడ చూసారంటే ఎలక్షన్స్. సో ఎలక్షన్స్ టైంలో వెళ్లాల్సిన వాళ్ళు పోస్ట్పోన్ చేసుకున్నారు, తర్వాత వెళదాంలే అనుకున్నారు. సో వీళ్ళందరూ కలిసికట్టుగా ఒకేసారి ఇలాగ శబరిమల వెళ్ళాలని ప్లానింగ్ చేసుకోవడము, ఇవాళ telugu రాష్ట్రాలలో శబరిమల వెళ్ళాలి, అయ్యప్ప దర్శనం చేసుకోవాలన్న ఈ భక్తి అనేది ఇవాళ విపరీతంగా పెరిగిపోవడంతో కుప్పలు తెప్పలుగా భక్తులు ఇవాళ శబరిమల వెళ్తున్నారు. సో దాంతో ఈ అనుభవం లేని, అంటే ఇంతంత క్రౌడ్ని ఎప్పుడూ చూడని కేరళ పోలీసులు చేతులెత్తేశారు. మేము ఈ క్రౌడ్ని హ్యాండిల్ చేయలేమండి, ఇది చాలా భయంకరంగా ఉంది. సో ఇందులో స్వామి దర్శనం కోసం వెళుతున్నారంటే ఎంతమంది ప్రమాదంలో ఉన్నారో వీళ్ళని రెస్క్యూ చేయడం అనేది మా వల్ల కుదరదని డైరెక్ట్గా వీళ్ళు సీఎంకే చెప్పేశారు. మరి ఇప్పుడు ఎలా ఉంటుందంటే, ఇప్పుడు చూడండి, మీరు హిమాలయాస్ వెళ్తున్నారు, కేదార్నాథ్ వెళ్తున్నారు, సడన్గా అక్కడ మీకు ఈ బార్డర్ పోలీస్ వాళ్ళు వచ్చేసి ఇంతకు మించి వాహనం ముందుకు వెళ్ళదండి అంటారు. ముందు మీరు చూసారా ఏమీ కనిపించదు, ఏమంటే అంత బానే కదా ఉంది అంటే, లేదండి ముందు మీకు ఒక కొండ చర్య పడిపోయింది, వందల వాహనాలు ఆగిపోయి ఉన్నాయని చెప్పి వాళ్ళు చెప్తారు. మీకా చూస్తుంటే ఏం కనిపించదు, లేదండి మేము వెళతాము వెళతాము వెళతామని వాళ్ళతో గొడవలు పడుతున్న వాళ్ళు ఎంతోమంది ఉంటారు. వెళ్ళేకే తెలుస్తుంది పరిస్థితి ఇలా ఉందని. సరిగ్గా శబరిమలలో ఇవాళ అదే పరిస్థితి. ఒకవేళ మీరు పంబా రివర్ దగ్గర చాలా క్రౌడ్ పైన ఉందండి, మీరు ఇక్కడ ఆగిపోండి అన్నారనుకోండి, ఏ భక్తులు వినరు. ఎందుకంటే 40 రోజుల పాటు దీక్ష, ఇందులో ప్రతి వాళ్ళు కోరుకునేది ఏంటి, వెళ్ళి స్వామి దర్శనం చేసుకోవాలి. మరి ఇక్కడే పోలీసులు ఆపేశారు అనుకోండి, పైదాకా వెళ్ళాలి కదా, వెళ్ళే దర్శనం చేసుకోవాలి కదా. లోపల ఎంత ప్యాషన్ ఉంటుందంటే వీళ్ళు ఎవరు కూడా ఆగరు. సరే మీరు కొండ మీదకి వెళ్ళారంటే అడుగు వేయడానికి కూడా ఎక్కడా ప్లేస్ లేదండి. మామూలుగా ఎలా ఉంటుంది, మీకు ఒక 60,000 మంది వచ్చారు, నెక్స్ట్ డే మీకు 40-45 వేల మంది వెళ్ళిపోతారు, మళ్ళీ ఇంకొక 60,000 మంది, ఇలా ఉంటుంది ప్యాటర్న్. కానీ ఇప్పుడు ఏం జరిగింది అంటే డబల్ the rate మీకు భక్తులు వచ్చేస్తున్నారు. దాంతో ఎవరు కంట్రోల్ చేయలేకపోతున్నారు. ఆ బస్సులు చూసారనుకోండి మీకు ఎంత భయంకరంగా ఉందంటే, అందుకే పదే పదే చెప్తున్నాను, పిల్లల్ని తీసుకెళ్లేటప్పుడు ఈసారికి మీరు బాగా ఆలోచించండి. కారణాలు కూడా చెప్పాను, తుఫాను, తెలంగాణ ఎలక్షన్స్, అనుభవం లేని పోలీస్ సిస్టమ్, ఇదంతా మీరు కలిపారనుకోండి శబరిమల యాత్ర ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్గా ఎవరికి ఉండకూడదు. మీరు చక్కగా వెళ్ళాలి, స్వామి దర్శనం చేసుకోవాలి. ముఖ్యంగా ఇప్పుడు మకర జ్యోతి అంటారు. మకర జ్యోతి ఆర్టిఫిషియలీ క్రియేటెడ్, అంటే పొన్నంబలముడి అని చెప్పి మీకు పొన్నంబలముడి జాతికి చెందిన ప్రజలు వీళ్ళు జీపుల్లో వెళ్ళి మకర జ్యోతిని వెలిగిస్తారు. సో ఇది 2008 మే నెల మీకు సంస్థానం వాళ్లే ప్రకటించారు. అలాగే 60 దాటిన మహిళలు కూడా రెగ్యులర్గా వెళుతూ ఉంటారు. చాలా మంది అక్కడ కనిపిస్తున్నారు. వాళ్ళు కూడా ఊపిరి ఆడని పరిస్థితి అండి. మీరు నడవలేరు, నిలబడలేరు, ఎటూ వెళ్ళలేరు, మధ్యలో చిక్కుకుపోతారు, ఒక స్టాంపేడ్ లాంటి సిచ్యువేషన్ ఉంటుంది. అలాంటప్పుడు పిల్లలు, ఇలా వయసు మళ్ళిన మహిళలు వీళ్ళు చాలా చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి మీ జాగ్రత్త కోసం చెప్తున్నాను, శబరిమల వెళ్ళే వాళ్ళు జాగ్రత్తగా వెళ్ళండి, దర్శనం చేసుకోండి, సురక్షితంగా వెనక్కి రండి. ఇది నేను కోరుకునేది. మరి దీని మీద మీ కామెంట్స్ ఎలా ఉన్నాయి, అసలు మీ అనుభవాలు ఎలా ఉన్నాయో ఒక్కసారి తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.